telangana వ్యాప్తంగా వానలు దంచి కొడుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న కుండపోత వానలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ప్రాజెక్టులు నిండు కుండలా మారాయి. అయితే ఈ వారాంతంలో తెలంగాణ రికార్డు వర్షపాతాన్ని నమోదు చేసింది. రేపు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. తెలంగాణలో ఎడతెరిపి లేని వర్షం కురుస్తోంది. చిలికా సరస్సు సమీపంలో ఒడిశా తీరంలోని అల్పపీడనం కొనసాగుతుందని, పూరికి నలభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని వాతావరణ శాఖ తెలిపింది. వాయువ్య దిశగా ఒడిశా, ఛత్తీస్గఢ్ మీదుగా కదులుతూ క్రమంగా బలహీనపడి అల్పపీడనంగా మారే అవకాశముందని పేర్కొంది. దీని ప్రభావంతో రేపటి వరకు ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల, భూపాలపల్లి, కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ జిల్లాల్లో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని అంచనా వేసింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. తెలంగాణ డెవలప్మెంట్ ప్లానింగ్ సొసైటీ నివేదిక ప్రకారం ఇప్పటి వరకు ములుగు జిల్లాలోని వెంకటాపురంలో అత్యధికంగా నూట తొమ్మిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఆ తర్వాత భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని చర్లలో తొంభై ఆరు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు అధికారులు వెల్లడించారు. ఖమ్మం, మహబూబ్ నగర్, మహబూబాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, కరీంనగర్, వరంగల్, హన్మకొండ జిల్లాల్లో నలభై నుంచి ఎనభై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. సింగరేణి గనుల్లో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. పలు ప్రాంతాల్లో రోడ్లపై వరద నీరు ప్రవహిస్తుండటంతో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. విద్యుత్ సరఫరా కూడా నిలిచిపోయింది. దీంతో స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక హైదరాబాద్లో ఉదయం నుంచే వర్షం కురుస్తోంది. రేపు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉంది. దీంతో జీహెచ్ఎంసీ సిబ్బందిని అప్రమత్తం చేసింది. ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. మరో రెండు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో వరద ప్రభావిత ప్రాంతాలున్న జిల్లాల కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలని సీఎస్ సూచించారు. ఇక తెలంగాణతో పాటు కర్ణాటక, మహారాష్ట్రలో కురుస్తున్న వానలకు కృష్ణా, గోదావరి నదుల్లో ప్రవాహం పెరుగుతోంది. భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం క్రమక్రమంగా పెరిగిపోతోంది. ప్రస్తుతం గోదావరి నీటి మట్టం ముప్పై ఒకటి పాయింట్ ఐదు అడుగులుగా ఉంది. దీంతో అధికారులు లోతట్టు ప్రాంతాల ప్రజలను అలర్ట్ చేశారు. మరోవైపు తాళ్లిపేరు ప్రాజెక్టు ఇరవై గేట్లు ఎత్తి అరవై ఆరు వేల తొమ్మిది వందల క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. ఎగువ ప్రాంతాలైన తాళ్లిపేరు ప్రాజెక్ట్, పెరూరు వైపు నుంచి వరద నీరు రావడంతో నది నీటి మట్టం ఇంకా పెరుగుతుందని అధికారులు తెలుపుతున్నారు. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు, జాలరులు నదివైపు వెళ్లొద్దని జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ హెచ్చరికలు జారీ చేశారు.
నిజామాబాద్ జిల్లాలోని శ్రీరామ్ నగర్ ప్రాజెక్టుకు వరద నీరు చేరుతోంది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం ఒక వెయ్యి తొంభై ఒక్క అడుగులు కాగా ప్రస్తుతం ఒక వెయ్యి అరవై ఆరు పాయింట్ మూడు సున్నా అడుగులుగా ఉంది. ఎస్ఆర్ఎస్పీ నీటి నిల్వ సామర్థ్యం ఎనభై పాయింట్ ఐదు టీఎంసీలు అయితే వరద ప్రవాహానికి ప్రస్తుతం పదిహేడు పాయింట్ ఆరు ఆరు రెండు టీఎంసీలుగా ఉంది. Bureau report, Doordarshan news.